అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడైన అల్లాహ్ పేరుతో ప్రారంభిస్తున్నాను. ఈరోజు మనం మొహర్రం యొక్క ప్రాముఖ్యతను గురించి ఇన్షాల్లా తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇస్లాం ధర్మంలో దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఇస్లామియా క్యాలెండర్ ప్రకారం ఇది ముస్లిం యావత్తు జగత్తుకు ఒక నూతన సంవత్సరం. అంటే ఎలాగైతే జనవరి నెల క్రైస్తవులకు నూతన సంవత్సరము, ఉగాది అనేది హిందూ సోదరులకు ఎలా కొత్త సంవత్సరమో, అలాగే మనకు మొహర్రం నెల అనేది ఒక కొత్త సంవత్సరం అన్నమాట. మొహర్రం నెల రాగానే ఇస్లామియా క్యాలెండర్ అనేది ప్రారంభమవుతుంది. ఇస్లాం పూర్వ చరిత్రలో కూడా దీనికి ఒక ప్రత్యేక స్థానం అనేది ఉండేది. అంటే పూర్వంలో కూడా ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ ఇస్లాంని సంపూర్ణం చెయ్యకముందు కూడా ఇస్లాంలో ఈ మొహర్రం నెల అనేది ఒక ప్రత్యేకమైన స్థానం కలిగే ఉండేది. అప్పుడు కూడా ఇస్లాంకు పూర్వ సమాజంలో వాళ్ళు మొహర్రం రోజు కొత్త సంవత్సరం గారు వాళ్ళు కూడా ప్రారంభిస్తూ ఉండేవారు. దైవ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు ఈ మాసాన్ని అల్లాహ్ నెల అని కూడా అభివర్ణించారు. రంజాన్ నెల ఉపవాసాల తర్వాత అత్యంత శుభప్రదమైన రోజా అనేది ఈ మొహర్రం నెలలో వస్తుంది. అది కూడా అషూరా రోజా. అంటే మొహర్రం రోజు 10వ తేదీన పాటించే రోజాని అషూరా రోజా అని అంటారు. అంటే మొహర్రం 10వ తేదీన పాటించే రోజా అన్నమాట. రంజాన్ రోజాలు విధిగా నిర్ణయించబడక ముందు అషూరా రోజాయే ఫర్జ్ రోజాగా ఉండేది. కానీ రంజాన్ రోజాలు ఎప్పుడుగా విధిగా చేయబడ్డాయో అప్పుడు ఈ అషూరా రోజా అనేది నఫిల్గా మారిపోయింది. ఒకసారి దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు మదీనాకు వెళ్ళారు. ఆ రోజు అక్కడి యూదులందరూ రోజా పాటిస్తున్నారు. అది మొహర్రం 10వ తేదీ. దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు అడిగారు, ఏమిటి ఈ రోజు విశేషమని. దానికి అక్కడ ఉన్న వాళ్ళందరూ ఇలా చెప్తారు, ఈరోజే అల్లాహ్ తఆలా మూసా అలైహిస్సలాంను ఆయన జాతి వారి అయిన ఫిరోన్ బారి నుండి రక్షించాడు. ఫిరోన్ను అతడి సైన్యాన్ని సముద్రంలో ముంచివేశాడు. అప్పుడు మూసా ప్రవక్త గారు దైవానికి కృతజ్ఞతగా రోజా పాటించారు. కనుక మేము కూడా ఆయన అనుసరణ చేస్తున్నాం కాబట్టి మేము కూడా ఈ రోజాని పాటిస్తున్నామని యూదులు చెప్పారనమాట. అప్పుడు దైవప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మూసా ప్రవక్త అనుసరణలో రోజా పాటించడానికి మీకంటే మేమే ఎక్కువ హక్కుదారులు అని అక్కడ ప్రవక్త గారు చెప్పడం అనేది జరిగింది. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు తమ అనుచరులకు రోజా పాటించమని ఉపదేశించారు. అషూరా రోజా కేవలం యూదులే కాదు, క్రైస్తవులు కూడా పాటించేవారు. ఈ రెండు వర్గాల వాళ్ళు మొహర్రం 10వ తేదీన మాత్రమే రోజా పాటించేవి. కానీ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం గారు మీరు రెండు రోజాలు పాటించమని ఆయన అనుచర సమాజానికి అంటే మనకి బోధించారు. అంటే మొహర్రం మాసంలో 9, 10 లేదా 10, 11 రెండు రోజులు ఉపవాసం పాటించమని చెప్పారు. అంటే ఇప్పుడు చూడండి, ముస్లింకి విశ్వాసికి అవిశ్వాసికి మధ్య తేడా ఏంటి అంటే నమాజ్ అని చెప్తాం కదా. అలాగే యూదులకి ముస్లింలకు తేడా ఏంటి అంటే ఈ అషూరా రోజా అనేది వాళ్ళు ఒకటే పాటిస్తారు, ముస్లింలు రెండు పాటిస్తారనమాట. కాకతాళీయంగా కర్బలా సంఘటన కూడా ఇదే రోజున జరగడం అనేది దీనికి మరింత ప్రాముఖ్యతని తీసుకొచ్చి పెట్టింది. అంత మాత్రాన మొహర్రం మాసం అనేది విషాద దినాలు అని పరిగణించకూడదు. ఎందుకంటే ఈ నెలలో చాలామంది శుభకార్యాలు కూడా చేసుకోరు. దేనికోసం? సత్యం కోసం, న్యాయం కోసం, ధర్మం కోసం, హక్కుల కోసం, ఇస్లామీయ ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం హజరత్ ఇమామే హుసేన్ రజలా అన్హు వారు అమరగతి పొందారు. ధర్మయుద్ధంలో అమరుడు కావడం మానవ సహజమైన భావోద్వేగాల పరంపర. ఇది బాధాకరం కావచ్చు, విషాదం మాత్రం ఎంత మాత్రం కాదు. మహాప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు నిర్యాణం తర్వాత తొలి నలుగురు ఖలీఫాల సారథ్యంలో సువర్ణాక్షరాలతో లిఖించదగ్గ జనరంజకమైన ప్రజాస్వామ్య పాలన ప్రణవిల్లింది. ఇస్లామియా ప్రజాస్వామ్యంలో మొట్టమొదట సూత్రం దేశం దైవానిదే, దేశవాసులు ఆయన పాలితులు, అంతేకాని పాలకులు ప్రజలకు ప్రభువులు ఎంత మాత్రం కాదు అని చెప్పడం జరిగింది. ఇస్లామియా రాజ్యానికి దైవభీతి, సచ్చీలత, అలాగే జవాబుదారీతనం ప్రాణం లాంటివి. పాలకులు ఈ గుణగణాలను ప్రతిరూపంగా, ఆదర్శంగా ఉండేవారు. అధికారులు, న్యాయమూర్తులు, సేనాపతులు, అన్ని శాఖల అధికారులు ఎంతో నిజాయితీపరులుగా, న్యాయ ప్రేమికులుగా ఉండేవారు. ప్రతి క్షణం కూడా వాళ్ళు దైవానికి భయపడుతూ ప్రజాసేవలో ఎలాంటి లోటు రాకుండా జాగ్రత్త పడేవారు. ప్రజలకు సమాధానం చెప్పుకునే విషయంలో కూడా వాళ్ళు ఎంతో జాగ్రత్త పడేవారు. ఎప్పుడెప్పుడు ఎక్కడెక్కడ ప్రజలు కనిపిస్తారా, వాళ్ళకు మనం జవాబుగా అంటే జవాబుదారీతనంతో ఉండాలి అని వాళ్ళు భావించేవారు. ప్రతిరోజు నమాజుకు వెళ్ళే సమయంలో ప్రజల్ని కలుసుకొని వాళ్ళ అవసరాలు తీర్చేవారు. అవసరమైనప్పుడు వారికి సూచనలు, హితవులు చేస్తూ ఉండేవారు. కానీ ఖలీఫాల తదనంతర కాలంలో పరిస్థితులు పూర్తిగా మారిపోయాయి. దైవభీతి, జవాబుదారీతనం, ప్రజాస్వామ్య భావన భగ్నమైపోయింది. యజీద్ రాచరిక రూపంలో ఈ దుష్పరిణామాలు ఇస్లామీయ ప్రజాస్వామ్య భావన, ఆ సూత్రాలు తుంగలో తొక్కేశాయి. ఈ విధంగా కుటుంబ పాలన, చక్రవర్తుల పరంపర ప్రారంభమైపోయింది. ఈ దురదృష్టకర పరిణామాల కారణంగా ముస్లిం సమాజం నేటి వరకు కూడా ఇస్లామీయ ప్రజాస్వామ్య స్ఫూర్తికి దూరంగానే ఉండిపోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇస్లామీయ ప్రజాస్వామ్య పరిరక్షణకు హజరత్ ఇమామే హుసేన్ రజిల్లాహు వారు కంకణబద్దులయ్యారన్నమాట. లక్ష్య సాధన కోసం ఎలాంటి పరిణామాలనైనా ఎదుర్కోవడానికి ఆయన సిద్ధపడ్డారు. విలువల పరిరక్షణ కోసం ఆయన ప్రాణ త్యాగాన్ని కూడా వెనుకాడలేదు. ఇమామే హుసేన్ రజిల్లాహు వారు ఎంతటి ప్రమాదాన్ని కూడా లెక్క చేయకుండా వీరోచితంగా పోరాడి ఇస్లామీయ ప్రజాస్వామ్య సంక్షేమ రాజ్యాన్ని, ప్రత్యేకతల్ని కాపాడుకోవడానికి ఆయన కర్బలా సాక్షిగా ఒక విశ్వాసి పోషించవలసిన పాత్రను ఆచరణాత్మకంగా నిరూపించుకున్నారు. అందుకే ఆ మహానీయుడు అరుదైన దాదాపు 1000 సంవత్సరాలు కావస్తున్న నేటికి కోట్లాది మంది ప్రజలకు ప్రజాస్వామ్య ప్రియుడుగా, ఆదర్శంగా, స్ఫూర్తిగా నిలుస్తున్నారు. అందుకే ప్రతి ఏటా మొహర్రం 10వ తేదీన యోమే అషురా ఆయన గారి త్యాగాన్ని స్మరించుకుంటూ ఉంటారనమాట. ఇలా చూసినప్పుడు హజరత్ ఇమామే హుసేన్ రజిలాన్హు వారు అమరత్వం ఆషామాషి మరణం కాదు. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ, ప్రజాస్వామ్య పరిరక్షణ, ధర్మ సంస్థాపన, దైవ ప్రసన్నతే ధ్యేయంగా సాగిన సమరంలో ఈయన వీరమరణం పొందారు. అందుకు ఆయన ఏ లక్ష్యం కోసం, ఏ ధ్యేయం కోసం తన ప్రాణాన్ని సైతం లెక్క పెట్టకుండా ఆయన పోరాడి అమరాగతులయ్యారో దాన్ని మనం స్ఫూర్తిగా చూడాలి. సమాజంలో దుర్మార్గం ప్రబలినప్పుడు, ఉన్మాదం జడలు విప్పినప్పుడు, అలాగే విలువలు నాశనం అయిపోయినప్పుడు, ప్రజాస్వామ్య వ్యవస్థ బీటలు వాడిపోయినప్పుడు సహజ శ్రేయోభిలాషులు, ప్రజాస్వామ్య ప్రియులు, న్యాయప్రియులు, ఇంకా అలాగే పౌర సమాజం తక్షణం స్పందించాలి. న్యాయం కోసం, ధర్మం కోసం, మానవీయ విలువల కోసం, ప్రజాస్వామ్య పరిరక్షణ కోసం శక్తి వంచన లేకుండా పోరాడాలి. ప్రజాస్వామ్యం అనేది ప్రమాదంలో పడిన ప్రస్తుత తరుణంలో దాన్ని కూడా మనం, అంటే ఇమామే హుసేన్ రజలానా గారు ఎలా అయితే స్ఫూర్తిగా తీసుకుని మనం ముందుకు రావాలో ఆ విధంగా ఆయన్ని స్ఫూర్తిగా తీసుకోవాలి. అంతేకాని ఆయన పేరు చెప్పుకుని బ్లేడ్లు తీసుకుని మనం కొట్టుకోవడం, లేదా రక్తం చిందించడం, లేదా ఏడవడం, నల్ల బట్టలు వేసుకోవడం, లేదా మనం ఆకలితో ఉండడం, లేదా మనం ప్రతి శుభకార్యాన్ని వాయిదాలు వేయడం, ఏడుస్తూ ఉండడం, ఒకే గదిలో ఉండిపోవడం, ఆయన పేరు చెప్పుకుని ఇలాంటి పనులు అస్సలు చేయకూడదు. ఎందుకంటే ఆయన ప్రాణం త్యాగం చేసింది ఇస్లాం ధర్మాన్ని ఒక తాటి మీదకి తీసుకురావాలని ఒక మంచి నిర్ణయంతో ఆయన ప్రాణత్యాగాన్ని చేశారు. కానీ మనం ఏం చేస్తున్నాం? ఆయన పేరు చెప్పుకుని ఆయన చేయనివన్నీ కూడా మనం చేస్తున్నాం. ఇది పాపం మూటగట్టుకోవటంతో సమానమైపోతుంది. కాబట్టి ఆయన అడుగుజాడల్లో నడవాలి అని అనుకున్నవారు ఇస్లాం యొక్క ధర్మాన్ని పూర్తిగా అవగాహన చేసుకోవాలి. చేసుకున్న తర్వాత వాటి మీద అమలు అనేది పరచాలి. అంతేగాని ఆయన షహీద్ అయ్యారు అని చెప్పి మనం కూడా మన శరీరాన్ని బాధించడం అనేది చాలా తప్పు పని. మన శరీరం గురించి కూడా అల్లాహ్ తాలా దగ్గర మనం జవాబుదారీతనంగా ఉండాలి. ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇంకా అల్లాహ్ సుబ్హానహు వతఆలా మనకి ఇంకా ఎన్నో విషయాలు చెబుతూ వింటూ దానిపైన ఆచరించే సద్బుద్ధిని కూడా ప్రసాదించాలని నేను దువా చేస్తూ ముగిస్తున్నాను. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.